నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం ఆడిటోరియంలో ఘనంగా గురు పూజోత్సవం. ఎంతో మంది జీవితాల్లో మార్పు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఉపాధ్యాయ వృత్తి ఉత్తమమైనదన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ జిల్లాలో వరద పరిస్థితులపై జిల్లా కలెక్టర్తో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను అంచనా వేసి అధికారులను అప్రమత్తం చేసినట్లు వెల్లడించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. స్వాతంత్ర ఉద్యమ సమయంలో భారతీయులను ఏకం చేయడానికి బాలగంగాధర్ తిలక్ ఏర్పాటు చేసిన వినాయక చవితి మండపాలు నేడు దారి తప్పుతున్నాయి. తిలక్ ఆశయ సాధన దిశగా అందరూ ఐక్యంగా శాస్త్రం ప్రకారం వినాయక చవితి పండుగ జరుపుకోవాలన్న సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్ పడాల రఘు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జేఎన్టీయూ అల్యూమినియం ఆడిటోరియంలో గురుపూజోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సమాజంలో నాగరికతకు మూల కారణం ఉపాధ్యాయులని, ఎంతో మంది జీవితాల్లో మార్పు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఉపాధ్యాయ వృత్తి ఉత్తమమైనదని అన్నారు. తమ వద్ద విద్యను అభ్యసించే విద్యార్థులను ఉన్నత స్థానానికి తీసుకువచ్చేలా గొప్ప నాయకుడిగా ఈ సమాజంలో ఉపాధ్యాయులు ఉత్తమ సేవలు అందిస్తున్నారని తెలిపారు. పిల్లల మానసిక స్థితిని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో మరింత సున్నితంగా విద్యాబోధన చేయాల్సిన ఆవశ్యకత ఉందని, ఉపాధ్యాయులు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకుంటూ విద్యార్థులను భావి భారత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు తమ బాల్య దినాలు, పాఠశాల రోజులను గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లాలో 70 మందిని ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్, గిరిజన సంక్షేమాధికారి ఏ విజయశాంతి, సమాచార పౌర సంబంధాల శాఖ డీడీ నాగార్జున, జేఎన్టీయూ అధ్యాపకులు, డివైఈఓలు, ఎంఈఓలు, ఉపాధ్యాయ యూనియన్లు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు ఇంకా ఎదురు రండి, ఇలా రండి.
అంటే ఒక టీచర్ని, మా స్కూల్లో ఉండేది ఒక టీచర్ని ఒక స్టూడెంట్ని కలిపి.
సార్ ఒకసారి, సార్ ఒకసారి ఇలాగ sir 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 sir
భయ్యా చేయి భయ్యా.
సార్ సార్ ఒకసారి పట్టుకోండి sir.
G Ragampeta. P Krishnamurthy, HM grade 2, ZP high school, Kajuru.
Sir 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 sir
దయచేసి అవార్డు గ్రహీతలు.
నాకు. So on this occasion, I'm sure they'll be very proud that I'm talking to you. So it's a very very emotional moment for me. ఇలాంటి మీటింగ్లో నేను మీతో మాట్లాడడం, I'm sure my parents would be very happy. So I really thank DO గారు and all the members here for inviting me here. Having said that, నేను ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడడానికి, అంటే నేను చిన్నప్పుడు మాట్లాడే ఇప్పుడు మాట్లాడే కాన్వర్జేషన్స్కి, చిన్నప్పుడు ఎప్పుడే కానీ నేను I have never seen వాళ్ళు ఏదో డ్రగ్స్ గురించో లేకపోతే ఏదో తాగేసి వచ్చారనో పిల్లలు ఇలాంటి ఎప్పుడు నేను వినలేదు. యాక్చువల్ 10th class వరకు నేను ఎప్పుడు అలాంటి కాన్వర్జేషన్ ఇంట్లో వినలేదు. మా ఇంట్లో కానీ మా తాతయ్య వీళ్ళందరూ టీచర్స్ యాక్చువల్. సో వాళ్ళు ఎప్పుడు ఎంతసేపు ఏదో ఈ ఏరియా నుంచి పిల్లలు సరిగా చదవట్లేదనో లేకపోతే వీళ్ళు ఇంటికి పంపించట్లేదు, పనికి పంపిస్తున్నారు, ఇలాంటివి మాట్లాడేవాళ్ళు తప్పితే, ఫర్ the first time నేను లాస్ట్ I think summer టైంలో they talk about drugs. డ్రగ్స్లో అంటే నాకు తెలియని మెటీరియల్ కూడా మాట్లాడతారు అనమాట. అంటే ఇది ఇలా ఉంటుంది, వైట్ పౌడర్ ఇలా ఉంటుంది, ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకుంటున్నారు. The reason is they are finding the teachers పిల్లల దగ్గర. సో ఈ సందర్భంగా I'm sure అందరూ మిగతా మాట్లాడారు, నేను దానికి మళ్ళీ చెప్పదలుచుకోలేదు. కానీ బట్ వన్ థింగ్ మన చేతిలో, నా ఒపీనియన్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కానీ ఫ్రమ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ చేతుల్లో మనం చేయగలిగే అత్యంత big contribution is to move them away from drugs. ఎంతవరకు మీ స్థాయిలో చేయగలుగుతారో అంతవరకు చేయగలిగితే ఆ తర్వాత పేరెంట్స్ది బాధ్యత. బట్ మనం ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తే ఇంకా I don't think ఒక జనరేషన్ మనం పాడు చేసిన వాళ్ళం అన్న గిల్ట్ ఉంటుంది మనకి. సో అదొక్కటి నేను I wanted to request on this behalf, and I once again congratulate all the award winners today. కొందరికి ఇవ్వగలం కాబట్టి కొందరికి ఇవ్వగలిగాం. సో మిగతా వాళ్ళందరూ, లైక్ హానరబుల్ ఎంపీ గారు sir, you're all winners because also అంటే it's very peaceful profession అనిపిస్తుంది నాకు. మరి I మీ పొజిషన్ అంటే ఒపీనియన్ మా.
మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే Teachers Day September 5th is one of my most memorable day in my childhood. September 5th రోజున స్కూల్లో యూజువల్గా ఈ టీచర్స్కి స్టూడెంట్స్కి స్పోర్ట్స్ కాంపిటీషన్స్ లాంటివి పెడతా ఉంటారనమాట. అంటే ఒక టీచర్ని, మా స్కూల్లో ఉండేది, ఒక టీచర్ని ఒక స్టూడెంట్ని కలిపి బ్యాడ్మింటన్ ఆడమంటారు అటు సైడ్ అట్లాగా. సో ఫస్ట్ రౌండ్లో గెలిచేసాను, సెకండ్ రౌండ్లో మా టీచర్ పొజిషన్ పోవడం వల్ల నన్ను సస్పెండ్ చేశారు సెప్టెంబర్ 5th రోజు. So I remember this sweet memory. And always teachers అంటే ఏంటి అంటే, they are candles who burn themselves to give light to others, to the students. Teachers are always a ladders who lay themselves to give lift to the others. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అలాగే అదే సేమ్ పొజిషన్, ఒక స్టేబుల్ పొజిషన్, ఒక పీస్ఫుల్ పొజిషన్లో ఉంటూ ఎంతోమంది ఈ సమాజంలో మారటానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి, ఎదగటానికి ఉండే మొదటి మెట్టు ఉపాధ్యాయులు. వారు లేకపోతే సివిలైజేషనే లేదు, ఈ సొసైటీ లేదు. ఈ టీచర్స్ డే అకేషన్ ఇలాగా కొంతమంది టీచర్స్కి the best award వచ్చింది. Usually every teacher, they are a lifetime winner of the award. కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ప్రతి టీచర్ కూడా ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే ప్రతి టీచర్కి కూడా ఒక lifetime award given by so many students like us who are now a parliamentarian, MLA, collector. వీళ్ళందరినీ కూడా మీరు తయారు చేసిన వాళ్ళే తప్ప వేరెవరో సెపరేట్గా ఎక్కడి నుంచి రాలేదు.